అండి అందరికీ welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, మేమందరం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము. యాక్చువల్గా అరుణాచలం నుంచి వచ్చాక రేణు హెల్త్ కొంచెం అంటే త్రోట్ బాగా ఇన్ఫెక్షన్ అయింది. నెక్స్ట్ వచ్చేసి యా వాటర్ చేంజ్ అయ్యి అంటే వెదర్ చేంజ్ అవ్వడం వల్ల బాగా ఇబ్బంది పడుతుంది.
వాయిస్ బాగా అంటే థ్రోట్ పెయిన్ వస్తుందండి మాట్లాడడానికి.
సో అందుకోసం నేను ఇస్తున్నాను వాయిస్ ఈరోజు. అండ్ రెండో థింగ్ ఏంటంటే తను వ్లాగ్లో అంటే ఈరోజు మన స్పెషల్ ఏంటంటే అందరికీ ఇష్టమైన మామిడికాయ పప్పు వండింది. సో దానికి సంబంధించిన వీడియో కంటిన్యూగా చూడండి. అండ్ మా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే అరుణాచలానికి సంబంధించిన వీడియోస్ చాలా చూశారు, మంచి కంటెంట్ అయితే ఇచ్చామని మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఎప్పుడు తిండేనా తిండేనా అన్నదేమో బాగా చూశారు. అండ్ నిన్న ఇన్ఫర్మేటివ్గా నిన్న ఇచ్చింది తను మొత్తం.
ఇన్ఫర్మేటివ్‌గా ఇచ్చినది.
అంటే మాకు అంటే మేము అక్కడ జరిగింది ఏంటి, గిరి ప్రదక్షిణలో మాకు జరిగిన అనుభవాలు, దానికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో పెట్టింది. అది నిన్నటి వీడియోని మీరు మళ్ళీ ఒకసారి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి ఆ వీడియో. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళే వాళ్ళకి కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అది. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి ఏంటి అనేది. మేము అంటే భగవంతుడి గురించి కానీ గిరి ప్రదక్షిణ అంటే అరుణాచలం గురించి కానీ అక్కడ ఏమీ ఎక్కువ మాట్లాడలేదు తను. తను మాట్లాడింది ఒకటే ఒకటి ఏంటంటే గిరి ప్రదక్షిణలో మనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మాకు జరిగిన అనుభవాల గురించి మాట్లాడింది. అది అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రెండోది ఏంటి అంటే త్వరగా తను కోలుకోవాలని మీరు అందరూ కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంటే ఛానల్కి అంటే ఎప్పుడూ రేణు welcome చెప్తుంది, ఈసారి నేను చెప్పాను. సో అందరూ కంటిన్యూగా వ్లాగ్ చూడండి. కర్రీ చేసేటప్పుడు కర్రీ చేసే విధానం వాటి గురించి వాయిస్ ఓవర్ తనే ఇస్తుంది, నేనేమి ఇయ్యరు, టెన్షన్ పడకండి. అండ్ మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి, మమ్మల్ని మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. అండ్ మా కుటుంబంలో అంటే ఇప్పుడు బాగా హాట్ టాపిక్ ఏంటి అంటే చందు మధు గారు ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ అంటే చాలామంది మా దాంట్లో ఒక రకంగా వాళ్ళ దాంట్లో ఒక రకంగా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. బట్ మీకు ఒకటి చెప్తానండి, ఒక మనిషి ఇంకో మనిషిని అర్థం చేసుకున్న తర్వాత అంటే ఆ జెన్యూనిటీ అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది. మీరందరూ టెన్షన్ పడుతున్నట్టు కొన్ని చోట్ల అంటే జరుగుతున్నాయి అలా. ఏంటి అంటే ఫేక్ రిలేషన్షిప్స్, ఫేక్ బాండింగ్స్ జరుగుతుంటాయి. బట్ మాది అలా కాదండి, అది మీరు ముందు ముందుగా రాబోయే వీడియోల్లో చూస్తారు. సో ముగ్గురు అంటే మూడు ఫ్యామిలీలు చాలా బాగుండబోతున్నాం, ఉంటాం కూడా. సో కంటిన్యూగా బ్లాగ్ అయితే చూడండి. Thank you very much.
ఇది పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పేసి ఈవినింగ్ నేను మురంగడ్డలు ఉంటే అవి క్లీన్ చేసి పెట్టానండి. సో మురంగడ్డలు చాలా ఇష్టం అన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. స్వీట్ పొటాటో అంటే మనకైతే స్వీట్ పొటాటో అలా అంటే తెలుస్తుంది కదా, స్వీట్ పొటాటో, మురంగడ్డ, ఇంకా గనుసుగడ్డలు అని కూడా అంటారనమాట. సో ఇలా నీట్గా మొత్తం వాష్ చేసేసుకొని ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. నేను ఎలా చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మేమైతే రెగ్యులర్గా ప్యాన్ పెట్టి ప్యాన్ మీద ఇలా పెట్టేస్తానన్నమాట. అంటే కాల్చుతారనమాట. కొంతమంది డైరెక్ట్గా కూడా పెట్టేస్తారు పొయ్యి మీద. ఇంకా నిప్పుల మీద కాలిస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. సో మనకి ఇక్కడ సిటీలో నిప్పులు అవి అంటే కొంచెం కష్టం కదా. సో అందుకోసమనే నేను ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్ మీద ఇలా అన్నీ డ్రై అయిపోయిన తర్వాత, వాటర్ అంతా పోయిన తర్వాత, డ్రై అయిన తర్వాత ఇది పెట్టేసి దాని మీద ఆవిరికి బాయిల్డ్ అయ్యేలాగా, లోపల కుక్ అయ్యేలాగా ఇలా మూత పెట్టి మొత్తం కవర్ చేసేస్తాను అనమాట. సో అవి మంచిగా కాలుతాయి, లోపల కూడా మంచిగా బాయిల్ అంటే కుక్ అవుతుంది అనమాట. ఇది ఉండేదంతా కూడా స్టార్చ్ కాబట్టి తొందరగా కుక్ అవుతుందండి. నేను ఎప్పుడు మురంగడ్డలు చేసినా కూడా ఇలానే చేసిస్తాను పిల్లలకు. ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. సో పైన వాటర్ పెట్టేసి కొంచెం గీ అవి వేసేసి పెట్టేస్తే అలా కూడా అవుతాయి. అండ్ దీని తర్వాత ఇంకా కుక్ చేద్దామని చెప్పేసి పప్పు పెడుతున్నాను, మామిడికాయ పప్పు చేస్తున్నాను. సో మామిడికాయ పప్పు కూడా కొంతమంది అంటే పప్పులోనే డైరెక్ట్గా మామిడికాయ ముక్కలు వేసేస్తే బాయిల్డ్ అవ్వదు కదా, మనకి పులుపుకి పప్పు ఎప్పుడు ఉడకదండి. సో అందుకోసమనే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో కొంతమంది ఏంటంటే ఫస్ట్ ఒక 2 విజిల్స్ కుక్ చేసిన తర్వాత పప్పు, దాని తర్వాత మామిడికాయ తురుము అనేది అంటే ముక్కలు అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కుక్ చేస్తారు. బట్ నేను ఎలా చేస్తానో చూపిస్తానండి ఇప్పుడు. సో అంటే నేను చేసిన పప్పు అంటే యోధాకి, సుంతోదనకి, చందన్నయ్య వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నేను కొంచెం పులుపు ఎక్కువగా తింటాను. చాలా వీడియోస్లలో చందన్నయ్య కూడా చెప్పారనమాట. సో మదన్నయ్య వాళ్ళు ఏంటంటే కొంచెం పులుపు తక్కువగా తింటారు. మాకైతే పుల్లగా ఉంటేనే చాలా ఇష్టం అండి పప్పు, మామిడికాయ పప్పు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు మా ఇంట్లో. మా వారు కూడా కొంచెం, వేణుగారు కూడా కొంచెం తక్కువే పులుపు తినడము. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. మామిడికాయ పప్పు పుల్లగా మంచిగా టేస్టీగా ఉంటేనే బాగుంటుంది. ఈ సీజన్లో అందరూ ఎక్కువగా ఇష్టపడే మామిడికాయ అండి. చాలామందికి ఇష్టం ఉంటుంది మామిడికాయ పప్పు అన్న మామిడికాయలన్నా లైక్ చేస్తూ ఉంటారు. సో నేను ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్నానండి ముక్కలన్నీ కూడాను, అంటే పీల్ చేసేసుకొని సన్నగా తరుగుతున్నాను అనమాట. ఇవి ఏంటి అని అంటే నేను ఫస్ట్ పప్పు మొత్తం నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఇలా ముక్కలన్నీ తరిగి పెట్టుకుంటున్నాను.
ఇలా కట్ చేసిన ముక్కలు ఒక బౌల్లో పెట్టేసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసి సో తగినంతగా మనం కారము, పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పెడితే ఏంటంటే కింద పప్పు కూడా ఉడుకుతుంది అండ్ దాంతోపాటు మామిడికాయ ముక్కలు కూడా కుక్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి నేను ఎలా పెట్టానో. అంటే ఇది అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, నేనే రెగ్యులర్గా చేసే విధంగా మీకు చూపిస్తున్నాను. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుంది. సో 3 విజిల్స్కి కుక్ అయిపోతుంది అనమాట. సో ఇలా పసుపు, కారము, పచ్చిమిర్చి, ఇంకా వీటిలో వీలైతే వెల్లుల్లి కూడా ఒక 2 రెబ్బలు వేసేసుకొని కుక్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు వీడియోస్లలో కూడా చెప్పాను, ప్రీవియస్ వీడియోస్లలో కూడా, పప్పులు చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా అంటే ఇలా ఏమైనా టమాటో పప్పు కానీ మామిడికాయ పప్పు కానీ మనం చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 2-3 యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. సో ఈలోపు వేరే వర్క్స్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆల్రెడీ మార్నింగే నేను దోశకి ఇడ్లీకి నానబెట్టుకున్నాను. సో ఎందుకంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ఏమీ లేవు, అంటే వెళ్ళే ముందు అన్నీ క్లియర్ చేసేసుకొని వెళ్ళాను అనమాట. సో ఎందుకు మళ్ళీ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి సో వచ్చిన తర్వాత నేను మళ్ళీ దోశ బ్యాటర్ కోసం అండ్ ఇడ్లీ బ్యాటర్ కోసం అని చెప్పేసి ఇలా నానబెట్టుకున్నాను. ఎప్పుడు నేను సపరేట్ సపరేట్గానే చేస్తాను, ఎందుకంటే ఇడ్లీ క్వాంటిటీ ఎక్కువ మనం పెట్టుకోము కదా. సో 1 డేకి సరిపడేంత మాత్రమే నేను ఇడ్లీకి నానబోసుకుంటాను అనమాట. సో ఎలాగో దోశ బ్యాటర్ కూడా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా దోశ బ్యాటర్ కూడా నేను నానబెట్టుకున్నాను ఇక్కడ దోశ బ్యాటర్కి కూడా. సో మురంగడ్డలు ఇంతకుముందు మీకు చూపెట్టాను కదండి. సో ఇది కంప్లీట్ అయిపోయాయి, బాగా కుక్ అయిపోయాయి. సో చూస్తే ఇలా ఉంటాయి మీకు. మీరు ఎప్పుడైనా ఈజీగా ఇలా అంటే స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు, గీ ఎక్కువ తినకూడదు అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎవరైనా ఇలా చెయ్యండి, ట్రై చేయండి. సో ఇక్కడ నేను ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్ వేసేసుకున్నాను, అంటే ఓన్లీ మినపపప్పు మాత్రమే ఫస్ట్ వేసేసుకున్నాను అనమాట. దీని తర్వాత దోశ బ్యాటర్ వేసుకోవచ్చు, సేమ్ ఏం అంటే మినప్పిండే కాబట్టి అట్లా వేసుకోవచ్చు అన్నట్టుగా నేను వేసేసుకున్నాను. పప్పు గ్రైండ్ అయ్యేంత వరకు నేను ఇడ్లీ రవ్వను కూడా సపరేట్ చేసుకొని ఒక కంటైనర్లోకి పెట్టుకుందామని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నానండి. సో వాటర్లో నుంచి ఇడ్లీ రవ్వ అంతా కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇదే కంటైనర్లో పప్పు అంతా కూడా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి షిఫ్ట్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటాను అనమాట. సో ఎండాకాలం ఏంటి అని అంటే ఎక్కువసేపు బయట ఉంచితే పులిసిపోయినట్టుగా స్మెల్ అనేది కూడా వస్తుంది అండ్ పుల్లగా కూడా అయిపోతుంది.
వెంటనే ఫ్రిడ్జ్లో, అంటే వన్ డేకే కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎప్పుడైతే యూస్ చేయాలనుకుంటున్నామో ఒక 2 అవర్స్ బిఫోర్ తీసి పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. సో అక్కడంతా కూడా నేను ఇడ్లీ రవ్వ అవంతా కూడా ఫినిష్ అయిపోయింది. దాని తర్వాత నేను ఇప్పుడు దోశ బ్యాటర్ కూడా వేసేసుకుంటున్నాను. దోశ బ్యాటర్ ఏంటంటే ఒక 2-3 టైమ్స్కి యూజ్ అయ్యేంత వరకు వేసుకోవచ్చు అనమాట. సో అలా వేసుకున్న దోశ బ్యాటర్లో అంటే మనం దాంతో దోశలు ఇంకా గుంట పొంగనాలు వెరైటీస్గా అలా చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో ఎక్కువ క్వాంటిటీ వేస్తాను నేను. సో దోశ బ్యాటర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇది ఏంటి అంటే ఎప్పుడైనా నైట్ టైము ఈవినింగ్ కానీ స్నాక్స్ లాగా గుంట పొంగనాలు అలా పిల్లలు తింటూనే ఉంటారండి. సో అప్పుడప్పుడు అలా చేసేస్తే కూడా వాళ్ళు తింటారనమాట ఆకలి అయినప్పుడు ఈవినింగ్ టైంలో. సో చూసారు కదా, ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. సో నేను ఆ బౌల్లో నుంచి పప్పు కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. మామిడికాయ ముక్కలు అనేవి చాలా మెత్తగా కూడా ఉడికిపోయింది. అంతా మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని కారం కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ పోపు వేసుకుంటున్నాను, పప్పు పోపు వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని సో పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా మీకు తెలుసు వెల్లుల్లి అవన్నీ కూడా వేసుకుంటాం. దీంతో పాటుగా కొంచెము మనము ఇంగువ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో విలేజెస్లో అయితే ఇంతకుముందు నా చిన్నప్పుడు అయితే పప్పు తాలింపు పెడితే ఒక వీధికి అలా స్మెల్ వచ్చేదన్నమాట. అంత టేస్టీగా అంత బాగుండేవి అప్పుడు. అండ్ మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి. మొన్న మధు అన్నయ్య వాళ్ళు కూడా ఒక వీడియో మాట్లాడారు. నాకు చాలా అది చూసిన తర్వాత కూడా చాలా ఎమోషన్ అయ్యాను. చాలా బాగా మాట్లాడారు అన్నయ్య వాళ్ళు కూడా, అన్ని విషయాల గురించి కూడా మాట్లాడారు. ఇంతకుముందు వేణుగారు కూడా మీతో ఇంట్రో ఇచ్చినప్పుడు చెప్పారనమాట. సో ఎప్పుడూ ఫుడ్ తినడమేనా ఇవేనా అని చెప్పేసి అని అన్నారు కదా. సో అలా ఏం కాదండి, వేరే వేరే కంటెంట్స్ అవి కూడా ఇస్తూనే ఉంటాము. మేము వెళ్ళిన ట్రిప్ అనేది చాలా అవర్స్ ఎక్కువ జర్నీ చేయాల్సి వచ్చిన ట్రిప్ అనమాట. మినిమం 14 అవర్స్, 14-15 అవర్స్ జర్నీ చేయాల్సి వచ్చిన ట్రిప్ కాబట్టి సో ఆ డేలో మేము చేసినవి, మేము ఎక్కడెక్కడ ఆగాము అవన్నీ కూడా ఎప్పుడు ఇంకా కార్లోనే చూపిస్తే మీకు అది కూడా బోర్గా ఉంటుంది కాబట్టి సో మేము ఎక్కడెక్కడ ఆగాము, పిల్లలకి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాము, ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది అది చూపెట్టడం కోసమనే మేము ఆ వీడియోస్ అన్నీ పెట్టామండి. అండ్ ఇంకొకటి అన్నయ్య వాళ్ళకి మాకు ఉన్న బాండింగ్, సో వాళ్ళు నాతో కనెక్ట్ అయిన విధానం గురించి కూడా చెప్పారనమాట. సో మాకైతే అదైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరూ కూడా చాలామంది బ్లెస్ చేశారు మా అందరినీ, ఇలానే మీరు ఉండండి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి చాలా వరకు 99% మమ్మల్ని బ్లెస్ చేసిన వాళ్ళే ఉన్నారండి. రియల్గా thank you, thank you so much. And Madhu అన్నయ్య వాళ్ళు, చందు అన్నయ్య వాళ్ళు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ వీడియోస్ చూసిన తర్వాత. అండ్ మీ అందరికి కూడా తెలుసు, వేణు గారు కూడా ఎంత అంటే ప్రీవియస్ ఎస్విఎస్లో మనకు పెట్టిన వీడియోస్లో చాలా తక్కువగా కనిపించేవారు. బట్ ఇప్పుడు వేణు గారు కూడా బాగా ఇన్వాల్వ్ అవుతున్నారు, నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీ అందరికీ కూడా తెలుసండి, శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ అంటే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా, సో స్టార్టింగ్లో కానీ మీరు ప్రీవియస్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు అనమాట వేణుగారి గురించి. సో అందుకు thank you చెప్తున్నాను. ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. అండ్ ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు మీ అందరికీ కూడా thank you so much, కంటిన్యూగా వాచ్ చేసినందుకు. అండ్ ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుస్తాను.